తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి కలయిక శుభ పరిణామమని తెలియజేసిన కార్వేటి నగరం మండలం మాజీ ఎంపీపీ మాదే రాజు జనార్దన్ రాజు, అలాగే చంద్రబాబు నాయుడు ప్రతిపాదించిన డాక్టర్ థామస్ గెలుపు కోసం కృషి చేస్తామని తెలియజేశారు. 2019 ఎలక్షన్లో కేవలం 5,000 మెజారిటీ మాత్రమే వైసీపీ ప్రభుత్వానికి రావడం జరిగింది. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి 15,000 పై చిలుకు మెజారిటీ రావడానికి కృషి చేస్తానని తెలియజేసిన కార్వేటి నగరం మాజీ ఎంపీపీ మాదే రాజు జనార్దన్ రాజు అనంతరం ప్రసంగించడం జరిగింది.
విజయసాయిరెడ్డిని ఏదో మాట్లాడని మేము పక్కన ఉన్నామని, నేను ఎంపీపీగా పనిచేశాను కాబట్టి మమ్మల్ని తీసుకుపోయి జైల్లో కూడా వేశారు. 14 రోజులు జైల్లో కూడా ఉంటుంది. ఏది ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలంటే చంద్రబాబే సరి. ఈరోజు కూడా జనాలు ప్రతి ఒక్కరూ చంద్రబాబు ఇప్పుడు రాబోతాడా, అభివృద్ధి చేయబోతాడా రాష్ట్రాన్ని అనే కోరికలు కోరుకుంటూ ఉన్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి లాగా ఏదో ఒకటి ఆశ చెప్పేసి చెప్పుకుంటా కుర్త కుర్తా భక్తిని చేసుకుంటా పోయేసి రాజధాని కూడా లేకుండా అయిపోద్దు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దిక్కులేని వాళ్ళు అయిపోయినారు మొత్తం. ఏవైనా ఒకటి కూడా పోలవరం కడతా ఉంటారు, దాన్ని కట్టేదిలే. రాజధాని అంటాడు, 3 రాజధానులు అంటారు, అది కూడా ఒకటి కూడా చేసింది ఏమిలే. ఏది ఏమైనా ఇప్పుడు మా నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం. థామస్ గారు వచ్చి ఇప్పుడు 6 నెలలు అయింది ఇన్ఛార్జిగా తీసుకున్నారు. చంద్రబాబు నా రాకదిరా మీటింగ్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఆ వేళకే మాకు ఇన్ఛార్జిగా తీసుకున్నాడు, కానీ చేస్తూ ఉన్నాడు ఆయన బాగా. మాకేమంటే మంచి ఆర్డ్యుడు దొరికిన నాయకుడు దొరికాడు. ఎందుకంటే కోట్లు ఖర్చు పెడతాం, ప్రభుత్వం ఇవ్వని ఇవ్వకపోని ఇక్కడ టచ్ ఒక ఇంటర్నేషనల్ ఇది రోడ్డు ఒకటి పోతుంది పక్కన ఎస్ఆర్పురం మండలంలో. ఈ రోడ్డు సౌకర్యం ఉంది కాబట్టి అన్ని సౌకర్యాలు చేద్దాము. మనం ఏదైనా కంపెనీలు తీసుకొచ్చి రోడ్డు పొడుకు కూడా పెడితే ఈ నియోజకవర్గం బాగుపడుతుందని మన కదలేరా మీటింగ్లో కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. నేను ఎన్ని కోట్లైనా పెడతాను ఇక్కడ ఈ రోడ్డు తచ్చూరు రోడ్డు ఒకటి పోతుంది కాబట్టి ఇంటర్నేషనల్ రోడ్డు అన్ని కార్యక్రమాలకు సౌకర్యంగా ఉంటుంది. ఇంటర్నేషనల్ లెవెల్లో నాకు హాస్పిటల్ ఉంది, సింగపూర్లో ఉంది, నాగాల్యాండ్లో ఉంది, ఇతర దేశాల్లో కూడా 2-3 చోట్ల ఉందని చెప్పేవాడు. మేమైతే చూడలేదు, ఆయన చెప్తున్నాడు, ఉందని కూడా చెప్తున్నారు. దగ్గర దగ్గర ఆయన 70,000 మందికి బిడ్డలు పుట్టించిన అంటే ఇప్పటికి ఆయన చదివిన చదువుకు బిడ్డలు లేకుండా ఉంటే మనం అక్కడికి పోతే కొంత డబ్బు అలాట్ చేస్తారు, చేసుకుంటాడు. ఆ డబ్బులు పూర్తిగా మనం కట్టేస్తే మిగతా ఏం అడగడు. వాళ్ళకి బిడ్డలు పుట్టే వరకు వదలడు. ఆయన ఎంత ఖర్చు అయినా ఆయనే పెడుతున్నాడు ఇప్పుడు కూడా. కాబట్టి అటువంటి మహా వ్యక్తి దొరికాడు మాకు. ఈ సంవత్సరం ఆయన తప్పకుండా గెలుస్తాడు. ప్రతి ఒక్కరు కూడా మేము పొరకలాడుతున్నాం, ఆయన గెలాలి. సొంత డబ్బులతో మేము ఏదైనా ఫ్యాక్టరీలు తెస్తాను, నేను ఇతర దేశాలు పోయి నా అనుభవాన్ని అంతా రంగలిచ్చి నేను అన్నీ చేస్తానని అందరితో చెప్తూనే ఉన్నాడు. ఈ రోడ్డు పక్కన ఎస్ఆర్పురం రోడ్డు పొడుక్కు ఇంటర్నేషనల్ రోడ్డు పడుతుంది కాబట్టి 6 లైన్ల రోడ్డు, ఆ రోడ్డు పొడుక్కు మంచి ఫ్యాక్టరీలు పెడదాం, మన భావ పౌరులంతా బాగుంటుందని పదే పదే చెప్తున్నాడు. మేమందరూ కూడా గట్టిగా అతని కోసం పాటుపడుతున్నాం.
రాబోయే కాలాల్లో మేము మొన్న కదలిరా మీటింగ్లో కూడా మా వంతు సహకారంగా మేము, మా అబ్బాయి అంటే చెన్నైలో కాంట్రాక్ట్ చేస్తున్నాడు, తమిళనాడులో మదురై చెన్నై అవంతా, ఆయన కూడా వచ్చాడు. మేమే గట్టిగా ఈ మండలంలో గట్టిగా సపోర్ట్ చేసి మొన్న కూడా 2-3 లక్షలు ఖర్చు అయింది, మా అబ్బాయి పెట్టాడు. అంటే ఈరోజు ఆయన లేడు కాబట్టి నేను ఆయనగానే ఉంటే ఆయన కూడా పరిచయం చేసేవాడిని మేము మీకు. ఏది ఏమైనా థామస్ గారు ఒక ఎస్సీ నాయ లీడర్గా వచ్చాడు. మాకందరికీ చాలా సంతృప్తిగా కూడా ఉంది. డబ్బులు ఎంతైనా మేము పెట్టేవాళ్ళు, మీరు పని చేయండి అని గట్టిగా అందరికీ చెప్తున్నాడు ఆయన. చాలా మంచి వ్యక్తి అని కూడా వేరే వాళ్ళు చెప్తున్నారు. మేమైతే పూర్తిగా అవగాహన లేదు కాబట్టి ఇంకా ఆయనతో ఈ ఎలక్షన్లో గెలిచి ఎమ్మెల్యే అయిపోతే రేపు ఆయనకు వీలైనంత వరకు మన మినిస్టర్ కూడా వచ్చే ఛాన్స్ ఉందని ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి మా ఆశ కూడా అదే, ఈ నియోజకవర్గం కూడా బాగుపడుతుందేమో అని 1000 ఏళ్ల శ్రీ వెంకటేశ్వరరావుని కోరుకుంటూ ఆయన తప్పకుండా గెలాలి, మా వంతు సహకారం మేము చేయాలి. ఈ మండలం ఇదివరకు కూడా పోయిన ఎలక్షన్లో కూడా 19 ఎలక్షన్లో కూడా ఏదేమైనా ఒకే 5,000 ఓట్లు డ్యామేజ్ ఈ మండలం వరకు, కార్వేటి నగర్ మండలం వరకు. మిగతా మండలాలు అయితే కొంచెం ఎక్కువ డ్యామేజ్ ఉంది, ఈ మండలం అంత తక్కువ లీస్ట్లో ఉంది. ఒకే 5,000 డ్యామేజ్ కాబట్టి ఈ సంవత్సరం ఇంకొక 5,000 పైకి పోతుందని మేము అనుకుంటున్నాం గట్టిగా. ఇది మా ఉద్దేశం పూర్తి. ప్రస్తుతం ఈ అలయన్స్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు కలుపుదలగా బాబోతుంది రాబోయే ఎలక్షన్లో. వాళ్ళకు కూడా ఏదో 8 సీట్లు ఎంపీ సీట్లు, 30 సీట్లు అసెంబ్లీ సీట్లు ఇచ్చేదానికి ఆల్రెడీ ఇది జరిగినట్టుగానే ఉంది ఢిల్లీలో. ఖచ్చితంగా ఈ రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ దూసుకుపోతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ కూడా మన ఈ జిల్లాలో కూడా జనసేన అంటే తిరుపతిలో ఏడన్నా ఇవ్వబోయేట్టుగానే ఉంది కాబట్టి రాబోయే కాలాల్లో బాగానే జరుగుతుంది. మేము కూడా 14 నుంచి నేను ఎంపీపీగా ఉంటున్నాయి. ఎంపీపీ ఉన్నప్పుడు కావాల్సింది అప్పుడు తెలుగుదేశం గవర్నమెంటే ఉండింది. చంద్రబాబు మేము అడిగినట్టు ఏ కాలువలు, చిన్న కాలువలు కానీ ప్రాజెక్టులు కానీ చిన్న చిన్నవంతా కూడా అప్పటికప్పుడు శాంక్షన్ చేసేవాడు. చాలా దాకా చెరువులకు వచ్చే కాలువలన్నీ కూడా పూర్తి చేసినాం. ఎక్కడ రాజీ పడకుండా, ఎక్కడ లంచాలు గించాల పని పోకుండా కార్యరూపంలోనే దాల్పించినాం. అన్నీ కూడా బాగా చేసామని మాకు పేరు. ఎక్కడ మేము లంచాలు కూడా ఏం తీసుకోవాలా. మా వంతు సహకారంగా మేము జనార్దన్ రాజు ఈవీ గోపాలరాజు తరువాత ఒక రాజుగా నిలిచినాం కాబట్టి ఇదే నారాయణ స్వామి కూడా మమ్మల్ని పొగడడం జరిగింది. రాజుగారు ఈవీ గోపాలరాజు తర్వాత మీరు కూడా బాగా చేశారు. ఆయన ఒక పార్టీ, మేము ఒక పార్టీ అయినా కూడా ఎక్కడ పార్టీలకు విభేదాలు లేకుండా 5 సంవత్సరాలు ప్రతి మీటింగ్కి వస్తే కూడా ఈ కార్యక్రమం అది చేయండి, మీ ఇది చేయండి అని మాకు సలహా ఇచ్చేవాడు. కానీ మమ్మల్ని ఏడ వ్యతిరేకించి మాట్లాడాలి అయిపోద్ది. ఆయన కూడా బాగా ఇంప్రూవ్ చేసాం 14 నుంచి 19 దాకా. రాబోయే కాలాల్లో కూడా మళ్ళా ఈసారి తెలుగుదేశం వచ్చి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మళ్ళా దానికన్నా ఎక్కువగా ఈ మండలాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మేము ముందుంటామని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత బాబు గారు చెప్తా ఉండేది అదే, బీసీలకి అందరికీ వీలైనంత వరకు న్యాయం చేస్తాం, 100 కులాలు 150 కులాలకు అందరికీ కూడా న్యాయం చేస్తాం తప్పకుండా. ఈ పెన్షన్ కూడా 4000 ఇప్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతి సంవత్సరం 150 150 పెంచే పనే లేదు. ప్రభుత్వం రావడం మరుసనాళ్ళ నుంచే 4000 రూపాయలు ప్రతి ఒక్కరూ తీసుకోబోతారు. దాంట్లో ఖచ్చితంగా జరుగుతుంది. ఏది ఏమైనా చంద్రబాబు నాయకత్వం ఖచ్చితంగా వస్తుంది. జై చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.